ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం గత ప్రభుత్వ పాలన నుండి ఖాళీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టుచప్పుడు కాకుండా తెలంగాణలో నిర్మల్ నిజామాబాద్ మండలం మంచిర్యాల కామారెడ్డి జగిత్యాల జిల్లాల్లో వివిధ శాఖల్లో బ్యాక్లాగ్ ఉద్యోగాలు దొడ్డిదారుల్లో భర్తీలు జరుగుతున్నాయని టిఎస్ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మహిపాల్ యాదవ్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు అక్రమదారులు కొనుక్కొని ఉద్యోగాలను సంపాదించాలని ప్రయత్నిస్తున్న వారిపై అలాగే అక్రమంగా డబ్బులు తీసుకుని భర్తీ చేయాలని చూస్తున్న అధికారులపై మధ్యవర్తులపై నా ఈ పోరాటం అన్నారు నిర్మల్ నిరుద్యోగులకు నమస్కారాలు తెలియజేస్తున్నా అదేవిధంగా ఉన్న యువతకు ఉన్న జర్నలిస్టులకు ఉన్న మేధావులకు టీచర్లకు మేము ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ చెప్తున్నా ఈ నిర్మల్ను కాపాడుకోవాల్సిన ముఖ్య బాధ్యత మీ పైననే ఉంది దొడ్డిదారిన బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి పెద్ద మొత్తంలో ప్రయత్నం జరుగుతుంది అన్నమర్మ నిర్మలకే ఎందుకు వచ్చినామంటే నిర్మల్ అనే పేరు నిర్మలమైనది ఇక్కడ నిర్మల్ అడవులు ఎంత నిర్మలమైనదో నిర్మల్ మనుషులు కూడా అంతే నిర్మలమైన వాళ్ళు కానీ చేన్లల్లో పురుగు పడ్డట్టు కొద్దిమంది అధికారులు అక్రమ అక్రమంగా డబ్బులు సంపాదించడానికి అలవాటుపడి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తురు మీకు ఈరోజు నిర్మల్ ప్రెస్ మీట్ విట్టడానికి కారణం ముఖ్య కారణం గత ప్రభుత్వ పాలన నుండి ఖాళీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టు చప్పుడు కాకుండా నిర్మల్ నిజామాబాద్ మంచిర్యాల్ జగిత్యాల కామారెడ్డి ఇట్లా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో వివిధ శాఖలలో దొడ్డిదారిన అక్రమదారిలో కొనుక్కొని ఉద్యోగాలు సంపాదిస్తున్న వారిపైన అలాగే అక్రమంగా డబ్బులు తీసుకొని భర్తీ చేయాలని చూస్తున్న అధికారుల పైన అదేవిధంగా మధ్యవర్తుల పైన నా పోరాటం దీనివల్ల నిరుద్యోగులకు తీరని నష్టం జరుగుతుంది గత సంవత్సరం నుండి హైదరాబాద్ నిజామాబాద్ కామారెడ్డి ఇలా తెలంగాణ వ్యాప్తంగా అన్ని చోట్ల ధర్నాలు చేయడం జరిగింది ఈ దొడ్డి ధరణ భర్తీలు ఆపేసి మేము చేయడం వల్ల మళ్ళీ సంవత్సరం తర్వాత అందరు మర్చిపోయారు అనుకొని అతి తొందరలో ఈ బ్యాక్లాగ్ అక్రమ నియామకాల భర్తీకి సిద్ధమయ్యారు అధికారులు ఈ అక్రమ దొడ్డిదారి నియమాప నియామకాలు ఆపకపోతే తెలంగాణ వ్యాప్తంగా నిర్మల్ ఆదిలాబాద్ నిజామాబాద్ కామారెడ్డి కరీంనగర్ ఆదిలాబాద్ వరంగల్ సిద్దిపేట మంచిర్యాల్ జగిత్యాల్ ఇట్లా అనేక జిల్లాలలో అడ్డదారులలో నియామకాలు జరుగుతున్నట్టు మాకు సమాచారం వస్తుంది ఈ నియామకాలు జరుగుతుంటే జరగకుండా చూస్తున్న నిరుద్యోగులకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నిస్తుంటే ఈ ఉద్యమాన్ని విరమించుకోవాలని చాలామంది బెదిరింపులు చేస్తున్నారు అదేవిధంగా మీకు డబ్బులు ఇస్తాం మీకు కూడా కమిషన్లు ఇస్తామని చెప్పేసి ప్రలోభాలకు గురి చేస్తున్నారు భయపెట్టినా భయపడం భయపెట్టినా భయపడ్డా చచ్చిపోతాం భయపడకుండా చచ్చిపోతాం ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడితే రాజ్యం అవుతుంది కాబట్టి నిర్మల్ యువత నిర్మల్ నిరుద్యోగులారా మీరు లైబ్రరీలలో పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు మీరు చదువుతున్న కానీ మీకు జాబులు మెరిట్ వాళ్ళకి ఇవ్వకుండా అడ్డదారిలో అక్రమంగా జరిగే ఈ భర్తీని ఆపేంత వరకు నేను దేనికైనా సిద్ధమే మీరు కూడా సిద్ధమా నిరుద్యోగులారా మీరు మేల్కొనకపోతే మీరేమో సీరియస్గా ప్రిపరేషన్లు ఉంటారు వీళ్ళు సీరియస్గా అక్రమంగా అమ్ముకోవడానికి మరి దుర్మార్గులు దుర్మార్గంగా జాబుల నుంచి వచ్చే శాలరీ సరిపోతున్నట్టు లక్షల లక్షలు తీసుకుంటూ ఇంకా ఇంకా డబ్బులు ఇంకా డబ్బులు కావాలి మేము అడుగుతున్నామండి మీ అధికారులు మీ ఆర్మీ జవాన్లు కూడా బీఎస్ఎఫ్ జవాన్లు కూడా బార్డర్లో మీ లెక్క చైనాకో పాకిస్తాన్ వడుకో అమ్ముడు పోతే ఆ టెర్రరిస్టులు వచ్చి అనుభవం లేచి అందరినీ చంపేస్తారు మరి ఆర్మీ అధికారులు బిఎస్ఎఫ్ అధికారులు అంత నిజాయితీగా ఉంటే మీకేం రోగం మీకేం పోయే కాలం అట్లాంటి అవినీతి సొమ్ము మీ కొడుకులకు కూతురులకు మంచి జరుగుతుందా మీకు దమ్ముంటే జాబుకి రిజైన్ చేసి వేరే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోండి పేనుకు పెత్తనం ఇస్తే నెత్తెంత పరిగినట్టు మీకు జాబులు ఇస్తే మరి అప్పుడు మీ జాబులు కూడా వేరే వాడు కొనుక్కుంటే మీకు జాబ్ వచ్చేదా అని నేను విద్యుత్ శాఖలున్న అధికారులకు మున్సిపల్ శాఖలున్న అధికారులకు ఇరిగేషన్ శాఖలున్న అధికారులకు అదేవిధంగా రెవెన్యూ శాఖలున్న అధికారులకు నేను అడుగుతున్నా ఇప్పటికైనా దీనిపై ప్రభుత్వమే తక్షణమే ఎంక్వైరీ చేసి ఈ అక్రమాలు పాల్పడుతున్న అధికారులపై మధ్యవర్తులపై దొడ్డిదారిలో ఉద్యోగంలో చేరాలని ప్రయత్నిస్తున్న అభ్యర్థులపై తగిన చర్యలు తీసుకోవాలని చట్టపరంగా శిక్షించాలని నా యొక్క మనవి